నేటి నుంచి సంక్రాంతి సెలవులు ఇవ్వడంతో కాకినాడ జిల్లా వ్యాప్తంగా బస్టాండ్లు ప్రయాణికులతో రద్దీగా తయారయ్యాయి. ప్రయాణికులతో రద్దీ ఎక్కువ అవడంతో రాష్ట్ర ప్రభుత్వం అనేక అదనపు బస్ సర్వీసులను ఏర్పాటు చేసి ఆన్లైన్ ద్వారా అలాగే ఫోన్ వాట్సాప్ ద్వారా కూడా టికెట్ బుక్ చేసుకునే సౌకర్యం కల్పించాలంటున్న కల్పించామంటున్న ఆర్టీసీ మేనేజర్తో మా special correspondent Nanaji face to face.
Sankranti సెలవులు నేటితో ప్రారంభం కావడంతో స్కూళ్ళు, కాలేజీలు అన్నీ కూడా సెలవులు ఇచ్చాయి. దీంతో చాలామంది కుటుంబాలన్నీ కూడా వివిధ ప్రాంతాలకి అంతా కూడా ప్రయాణం వెళ్ళిపోతున్నారు. దీంతో బస్ స్టాండ్లు కానీ రైల్వే స్టేషన్లు కానీ అన్నీ కిక్కిరిసిపోయాయి. దీని పట్ల అంటే ప్రజలందరూ కూడా బస్ స్టాండ్కి పోటెత్తడంతో అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఎలాంటి బస్సులు వేశారు అన్నది మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకి డిపో మేనేజర్ మనోహర్ గారు ఉన్నారు. సార్, దీనికి సంబంధించి అంటే ఈ ఈ రోజు నుంచి చాలా వరకు అందరూ కూడా ఊరు వివిధ ప్రదేశాలకు వెళ్తూ ఉంటారు. దీని పట్ల చాలామంది కూడా అంటే టికెట్లు దొరక చాలామంది ఉన్నారు. మీరు ఎలాంటి అంటే బస్సులు కానీ ప్రైవేట్ బస్సులు కానీ అంటే ఈ ఈ ప్రైవేట్ బస్సులు అంతా కూడా ట్రావెల్స్ అంతా కూడా దానికి ఖర్చు పెట్టుకోలేని పరిస్థితుల్లో అంటే గవర్నమెంట్ మీద ఆర్టీసీ మీద ఆధారపడిన సామాన్య ప్రజలకి ఎలాంటి బస్సు సౌకర్యాలు ఏర్పాటు చేశారు?
మరి సంక్రాంతి సందర్భంగా మరి తమ తమ ఊళ్ళకి వెళ్ళే ప్రయాణికులందరి కోసం కూడా మరి కాకినాడ బస్ స్టాండ్లో అన్ని ఏర్పాట్లు చేస్తున్నామండి. మరి సెలవులు ఇవ్వడంతో మరి ఈ రోజు నుంచి నిన్న నిన్న సాయంత్రం నుంచి కూడా ట్రాఫిక్ పెరగడం జరిగిందండి. మరి దాన్ని ఉద్దేశించుకుని మేము ముందుగానే మేము బస్సులు అనేది ప్లాన్ చేసుకోవడం జరిగింది. దూర ప్రాంతాలైనటువంటి హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం ఈ ప్రాంతాలన్నిటికి కూడా ముందుగా మేము రిజర్వేషన్ సౌకర్యం ఏర్పాటు చేసి ఇంచుమించుగా నిన్నటి నుంచి ఈ రోజు పొద్దున్న నుంచి కూడా ఒక ఇరవై బస్సులు, అలాగే నిన్న ఒక పదిహేను బస్సులు కూడా తిప్పడం జరిగిందండి. ఈరోజు ఇప్పటివరకు ఇరవై బస్సులు తిప్పాం స్పెషల్స్. అవి కాకుండా లోకల్ సర్వీసెస్ కూడా అనుగుణంగా ట్రాఫిక్ రద్దీకి అనుగుణంగా ఎప్పటికప్పుడు బస్సులు మేము పెడుతూ ఉన్నాము.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.